Hallelujah, hallelujah,
Praise Lord brothers and sisters, దేవాది దేవుని నామములో మీ అందరికీ వందనములు. నా పేరు పాస్టర్ కేకే రాజు. ఈ దినము దేవుని పలుకు అనే కార్యక్రమంలో మీ అందరికీ స్వాగతం. హల్లెలూయా. మరి దేవుడు ఈ దినము మన అందరితో మాట్లాడుచున్న మాట నీకు నాకు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి, మన ఇక్కడ ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరితో దేవుడు ఈ దినం మాట్లాడుతాం. మన క్షేమము మన క్షేమమునకు కారణములు. హల్లెలూయా. మన క్షేమమునకు కారణములు ఏది అది? హల్లెలూయా. తెలుసుకోవాలి మనం. మన క్షేమమునకు కారణము ఒకటే అండి, మీరు ప్రార్థన చేసినది అదే. హల్లెలూయా. ప్రార్థన చాలా అవసరము మనిషికి క్షేమము కోసము. ప్రతి విషయంలో మనం క్షేమము కోరుకుంటున్నామంటే ఆ ప్రార్థన దేవుని దగ్గర పెట్టాలి, దేవునితో మాట్లాడాలి, దేవుని సంకల్పము చూసుకోవాలి, దేవునితో ఏకీభవించాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఈ దినము నీతో మాట్లాడుతున్నాడు బిడ్డ. హల్లెలూయా. ఎంత మనము బాధలో ఉన్నా, కష్టములు ఉన్నా ప్రార్థన అన్నది విడిచిపోకూడదు. మనకు క్షేమము కలుగు చేస్తుంది అది ప్రార్థన. హల్లెలూయా. దేవునితో ముఖ దర్శనం చూపెడుతుంది, దేవునితో మాట్లాడడానికి వాక్యము మనకి దేవుడి మరి మాట్లాడుతున్నాడు. ఈ ప్రార్థన వల్ల నీ జీవితంలో గొప్ప కార్యములు దేవుడు చేస్తున్నాడు. హల్లెలూయా. ఈ ప్రార్థన వల్ల నీ యొక్క సమస్యలు తీరిపోతున్నాయి. ఈ ప్రార్థన వల్ల ఎన్నో రోగాలు బాగోతున్నాయి. హల్లెలూయా. ప్రార్థన అనేది మన జీవితంలో చాలా అవసరమైనదని దేవుడు మరి మనకి ఇక్కడ వాగ్దానంతో మాట్లాడుచున్నాడు. మన క్షేమమునకు కారణములు ఏదంటే ప్రార్థన. హల్లెలూయా. ఇక్కడ భక్తుడు ఒక విషయం చూస్తే మనము దావీదు కీర్తనలో ఇరవై మూడో అధ్యాయము ఆరో వచనమును మనము చూస్తే, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే హల్లెలూయా నా వెంట వచ్చును. హల్లెలూయా. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చునని భక్తుడు మాట్లాడుతున్నాడు. అదే విధముగా మన జీవితంలో కూడా మరి ఈ యొక్క కృపాక్షేమములు ఎల్లప్పుడూ ఉంటాయని మనం నమ్ముచున్నాం. ఎందుకంటే మన ప్రార్థన దేవుని శక్తి. హల్లెలూయా. అది పొందుకోవాలి మనము. దేవుడు ఇచ్చిన ఈ యొక్క గొప్పతనం ఏదంటే, మన జీవితంలో ముఖ్యమైనది ఏదంటే అదే ప్రార్థన. హల్లెలూయా. ఆ ప్రార్థన వల్ల మన క్షేమమునకు కారణములు జరుగుతున్నాయి. హల్లెలూయా. మనం ఎక్కడికి వెళ్ళినా, ఏ స్థలంకి వెళ్ళినా, ఎక్కడ ఉన్నా మనకి ఈ యొక్క గొప్పతనం ఏదంటే మన ప్రార్థన మనకి తీసుకెళ్ళి వెళ్తుంది. మన ప్రార్థన మనకు అక్కడ జయము జరిపిస్తుంది. మన ప్రార్థన మన కార్యములు చేస్తుంది. మన ప్రార్థన దేవునితో దృఢముగా మరి నిలబడడానికి, ఏ స్థలమైనా ధైర్యముగా నిలబడడానికి మరి మాట్లాడుతుంది. హల్లెలూయా. ప్రార్థన శక్తి మనకి కావాలి. హల్లెలూయా. ఇక్కడ భక్తుడు మాట్లాడుతున్నాడు, చిరకాలము యెహోవా మందిరంలో యెహోవా మందిరంలో నేను నివాసము చేసేదను. ఎప్పుడు దేవునితో మనం నివాసం చేయాలి. హల్లెలూయా. ప్రార్థనతో ఏకీభవించాలి. ప్రార్థనతో మనం అతని ఆ దేవునికి మరి ధూపములా మన ప్రార్థనలు అతని దగ్గరికి వెళ్ళాలి, అతని పాదాల దగ్గరికి వెళ్ళాలి. మన ప్రార్థన ప్రార్థన విషయంలో మనం ఎప్పుడు తప్పు చేయకూడదు. ప్రార్థన అంటే ప్రార్థన చేయాలి. హల్లెలూయా. మన జీవితంలో ముఖ్యమైనది ఏదంటే అది ప్రార్థన. హల్లెలూయా. ఆ ప్రార్థన మన క్షేమమునకు కారణములు. హల్లెలూయా.
మన క్షేమమునకు కారణం. ఇక్కడ అన్నాడు కదా భక్తుడు, చిరకాలము యెహోవా మందిరము నేను నివాసము చేసేదను. హల్లెలూయా. ఎందుకంటే నేను నివాసము చేసింది నా దేవుడు నా హృదయంలో ఉన్నాడని మనం తెలుసుకొని మనం ఎప్పుడైతే చిరకాలం అతనితో మాట్లాడుతుండాలి. హల్లెలూయా. అతనితో మనం పొగుడుతుండాలి, అతనికి కార్యములు మరి దేవుని కార్యములు మనం చేస్తుండాలి. చిరకాలము దేవునితో మనం ఉండాలని ఒక ఆశని కలగాల మనము. హల్లెలూయా. ఈ లోకము ఏమీ ఇవ్వదు, ఈ లోకము తట్టు మనం చూడకూడదు. ఈ లోకము తట్టు పరిగెడితే ఏది నీకు దొరికినది విషయమే కాదు. హల్లెలూయా. ఒకే ఒకటి దొరుకుతుంది నీకు, ఏదంటే ప్రార్థన వల్ల నీ జీవితం సరి అవుతుందని. హల్లెలూయా. ప్రార్థన వల్ల మనం జీవితం సరి చేసుకోగలం. హల్లెలూయా. మన కుటుంబం సరి చేసుకోగలం, మన మన యొక్క జీవితాలు సరి చేసుకోగలం, మన బంధు మిత్రులకు సరి చేసుకోగలము. మరి ఇంకా ఎంతో అన్ని జనులకి మనము ప్రార్థనతో బలపరచగలం. హల్లెలూయా. ప్రార్థన ప్రార్థన మన క్షేమమునకు కారణమవుతుంది. రెండవది దీనత్వము. హల్లెలూయా. దీనత్వము మన క్షేమమునకు కారణమవుతుంది. దీనత్వముగా మనం ఉండాలి. హల్లెలూయా. దీనత్వముగా మరి విధేయత మనం చూపెట్టాలి, మన క్షేమము కలుగుతుంది. విధేయత ఎప్పుడు చూపెడితే నీకు క్షేమం కలుగుతుంది. హల్లెలూయా. భయభక్తులు కలిగి ఉండాలి దేవునితో, భయభక్తులు కలిగి ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. భయభక్తులు కూడా ఉండాలి. ఇప్పుడు నేను చెప్పిన మాటలు చూడండి, ప్రార్థన మనకు క్షేమము కలుగు చేస్తుందంటే మరి దీనత్వము కూడా ఉండాలి, విధేయత కూడా నీ జీవితంలో ఉండాలి. హల్లెలూయా. భయభక్తులు కలిగి మనము జీవించాలని దేవుడు మాట్లాడుతున్నాడు ప్రభు. హల్లెలూయా. ఇదనము మీరందరూ తెలుసుకోవాలి. మన జీవితంలో ఒక ప్రార్థన వల్ల మనకి ఎన్ని మనకి లాభాలు మనకి ఇక్కడ తెలుస్తున్నాయి. మన ప్రార్థన వల్ల ఎన్ని లాభాలు, దీనత్వము, విధేయత, మరి భయభక్తులు కలిగి మనం ఉండాలి. వాక్యాలు మనం చదువుతాం, అన్ని చదువుతాం, బాగా ఉంటాం, అన్నీ ఉంటాయి. కానీ మనం ప్రార్థన చేసినప్పుడు మనం చాలా కోల్పోతుంటాము, ప్రార్థన చేయము. హల్లెలూయా. ప్రార్థన ప్రతి బిడ్డలు చేయాలి. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఈ దినము నేను మాట్లాడుచున్నది ఒక ప్రార్థన గురించి. ఒక ప్రార్థన వల్ల నీ జీవితంలో దీనత్వము, విధేయత, భయభక్తులు మరి క్షేమముగా మరి నువ్వు ఉంటావు. హల్లెలూయా. భయభక్తులు కలిగి ఉంటే నువ్వు క్షేమముగా ఉంటావు. నీ ప్రతి పరిస్థితి సరిచేస్తాడు దేవుడు. దేవుని సేవించడం మన క్షేమము. హల్లెలూయా. దేవునికి సేవించడము అది క్షేమము. హల్లెలూయా. ఎంత గొప్ప మాట చూడండి. దేవునికి సేవించడం కూడా మరి క్షేమము నీకు. హల్లెలూయా. మరి మన మనము ప్రతిష్ఠించుకోవాలి, అది క్షేమమే దేవునికి. హల్లెలూయా. మనకు మనమే దేవుని దగ్గర ప్రతి ప్రతిష్ఠించుకోవాలి. ఏదైనా వస్తువు మనం ప్రతిష్ఠిస్తాం, అక్కడ నిలబెట్టి నిలబెట్టేస్తాం. ఏదైనా గోడ నిలబెడతాము, ఏదైనా వస్తువు నిలబెట్టి మనము ప్రతిష్ఠ చేస్తాం, అది ఎప్పుడు తీయమ అక్కడే ఉంటది. అలాంటి మన హృదయం కూడా మనం దేవుని దగ్గర తీయము, మన దేవునితో ఉండాలి, దృఢముగా ఉండాలని మనం అక్కడ పునాది వేయాలి. ఇప్పుడు వేసినప్పుడు ఆ దృఢము దృఢముగా ఉన్నప్పుడు మరి నీ ప్రార్థనతో మరి ఆ దృఢపరచబడుతుంది అక్కడ. హల్లెలూయా. అందుకంటే ప్రార్థన విషయంలో మన క్షేమమునకు ఎన్నో కారణములు, మరి క్షేమమునకు కారణములు ఏవంటే ఇవే. మన ప్రార్థన, ఒక్క ప్రార్థన మరి దీనత్వము, మరి విధేయత, క్షేమమునకు దేవునికి మరి ఆ దేవునికి సేవించుటలో మనకి ఆ యొక్క క్షేమము కలుగుతుంది. తర్వాత చివరిగా చూస్తే మనము అది దృఢముగా నిలబెట్టుకోవాలి. హల్లెలూయా. మన క్షేమమునకు కారణములు ఎన్నో ఉన్నాయి. మన ప్రతిష్టత మనం చేసుకోవాలి, మన జీవితం హల్లెలూయా దేవుని దగ్గర చేసుకోవాలి. ఆ ప్రార్థనలు నువ్వు ఉండాలని దేవుడు మరి నీతో ఈ దినము ప్రభు మాట్లాడుచున్నాడు. భక్తుడు మాట్లాడుతున్నాడు కదా, మొదటిగా చదివాం కదా, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. నీ ప్రార్థన నీ వెంట వస్తది. నీ జీవితం సరిచేయడానికి దేవుడు ఆశపడుతున్నాడు. ఈ దినం ఎంతో మంది ఈ దినం వాక్యం చూడవచ్చు. ఏది చూస్తున్నామో, ఏది మాట్లాడుతున్నామో ఈ వాక్యముతో మనం బలపడాలి. హల్లెలూయా. మరి దేవుడు ఈ యొక్క వాక్యముతో మరి భక్తుడు ఏదైతే రాయబడి ఉన్నదో కీర్తనల గ్రంథము మరి ఇరవై మూడు అధ్యాయము ఆరో వచనం మనం చదివితే నీ గురించి దేవుడు అక్కడ రాయి రాసి ఉంచిన గ్రంథంలో రాయబడినది ఆ యొక్క మాటలే నీ ప్రార్థనతో మరి నీకు విడుదల చేస్తాడు దేవుడు. హల్లెలూయా. నువ్వు జీవితం సరి చేసుకోవాలంటే నువ్వు ప్రార్థనతో దృఢముగా ఉండాలి. నీ ప్రార్థనకి మరి మన సా మన క్షేమమునకు కారణములు ప్రార్థనే. నీ జీవితంలో కారణం ఏదంటే ప్రార్థనే. నువ్వు ప్రతి పనులు విడుదల చేయాలంటే ప్రార్థనే. ప్రతి విషయంలో నువ్వు ప్రార్థనకు ప్రాధాన్యత ఫస్ట్గా నువ్వు ఇచ్చావంటే తప్పకుండా దేవుడు నీ జీవితంలో, నీ కుటుంబము, నీ యొక్క పరిస్థితి, నీ చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరూ ఆ ప్రార్థన వల్ల బలపడతారని నేను నమ్ముచున్నాను. హల్లెలూయా. దేవుడు ఈ యొక్క వాక్యముతో మరి మీ అందరూ బలపడాలి. మీ యొక్క జీవితంలో కూడా ఈ యొక్క ప్రార్థన ఇంకా మనము ఇంకా ఇతరులకు కూడా చెప్పగలం. మీ ప్రార్థనతో ఎన్నో కారణాలు, ఎన్నో పనులు, ఎన్నో తండ్రి గొప్ప గొప్ప అద్భుత కార్యములు మనం చూడగలం. ఒక్క విడుదల. హల్లెలూయా. ఎన్నో సంవత్సరములు పెట్టి విడుదల కాకపోయింది, ఒక ప్రార్థనతో విడుదల అవుతుంది. హల్లెలూయా. అంత గొప్ప శక్తిమంతుడు మన యేసయ్య. మరి దేవాది దేవుడు మీ అందరికీ దీవించి ఆస్వాదించి మరి ఈ యొక్క చిన్న వర్తమానం మీ అందరికీ అందించడానికి నాకు ఇచ్చిన ఈ యొక్క సమయం బట్టి దేవునికి స్తోత్రాలు. ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన దేవానికి స్తోత్రాలు, వందనాలు చెల్లించున్నాను తండ్రి. ఇదిగో నువ్వు ఇచ్చిన ఈ యొక్క మాటలు తండ్రి మాకు క్షేమమునకు కారణములు మా ప్రార్థన తండ్రి, స్తోత్రమైన. మరి దీనత్వము, విధేయత, ఇంకా తండ్రి భయభక్తులు కలిగి తండ్రి దేవుని సేవించుట తండ్రి మన ప్రతిష్టత దేవునితో మనం ఉన్నప్పుడు తండ్రి ఆ యొక్క ప్రార్థనలో ఎంత గొప్పతనం ఉన్నదని నువ్వు చె- తెలియపరిచావు తండ్రి, స్తోత్రమైన. నీ యొక్క ప్రార్థనలో మేము ఉండుటకు మాకు సహాయం దయచేయి. ఇక్కడ చూస్తున్న ఈ యొక్క వాత ఈ యొక్క వర్తమానం తండ్రి చూస్తున్న ప్రతి బిడ్డలకు తండ్రి నీ యొక్క కృప, నీ మహిమ, నీ సమాధానంతో నింపు తండ్రి. ప్రతి అవసరం బిడ్డలు తీరుచు తండ్రి. నువ్వు ఎల్లప్పుడూ మాతో ఉండి నడిపించుతావని యేసునామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రభు స్తోత్రం. God bless you. మరొకసారి ఇంకో వర్తమానంతో కలుద్దాం. ఆమేన్.